రౌద్రం రణం రుధిరం అంటూ పాన్ వరల్డ్ మూవీగా త్రిబుల్ ఆర్ బాక్స్ ఆఫీస్ ని బద్దలు కొడుతోంది. రాజమౌళి దర్శక ప్రతిభకు భారత సినీ ఇండస్ట్రీలోని దిగ్గజ దర్శకులు జేజేలు పలుకుతున్నారు. భీం పాత్రలో ఎన్టీఆర్ నట వైదుష్యానికి ప్రశంసలు లభిస్తున్నాయి. బ్రిటిష్ పోలీస్ ఆఫీసర్, స్వతంత్ర పోరాట యోధులకు ఆయుధాలను సమకూర్చే యువకుడు అల్లూరి సీతారామరాజు, ఇలా మూడు పాత్రలకు వేరియేషన్స్ చూపిస్తూ రామ్ చరణ్ ప్రదర్శించిన యాక్టింగ్ టాలెంట్ కి హ్యాట్స్ ఆఫ్ చెబుతున్నారు సినీ ప్రియులు. ఈ ముగ్గురి పేర్లు ఈసారి oscar awards కి నామినేట్ అవ్వటం ఖాయమంటున్నారు సినీ విశ్లేషకులు. ఇండియా నుంచి నామినేట్ కావడానికే కాదు, oscar award గెలుచుకునే అవకాశం కూడా ఉందని ఘంటాపదంగా చెబుతున్నారు. Special graphics, music score, styling, సినిమాటోగ్రఫీలలో కూడా oscar award గెలిచే అవకాశం పుష్కలంగా ఉందని నిపుణుల అభిప్రాయం. ఒకవైపు కలెక్షన్స్, మరోవైపు oscar awards తో త్రిబుల్ ఆర్ చరిత్రలో చిరస్థాయిగా నిలుస్తోందని చెబుతున్నారు సినీ క్రిటిక్స్. ఇప్పటికే హాలీవుడ్ చిత్రాల కలెక్షన్స్ ని వెనక్కి నెట్టి త్రిబుల్ ఆర్ దూసుకుపోతూ ఉండటంతో ఈ వాదనకు మరింత బలం చేకూరింది.